ఈ వ్యక్తి ఫోన్ చూస్తూ మీకు ఎన్ని కేజీలు బియ్యం కావాలి అని అడుగుతాడు. ఈ వ్యక్తి బియ్యంలో బంగారు నాణ్యాలు చూడగానే ఆశ్చర్యపోయి తన మనసులో అనుకుంటాడు, బియ్యం లోపల బంగారు నాణ్యాలు ఉన్నాయి, అవి ఎలాగైనా నేను అతనికి తెలియకుండా తీసుకుని వెళ్ళాలి అని అనుకుంటాడు. ఈ వ్యక్తి తొందరగా చెప్పు, నీకు ఎన్ని కేజీలు బియ్యం కావాలి అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి వెంటనే అతని చేతిలో ఉన్న బియ్యం తీసుకుని బస్తాలో వేసి ఆ బస్తాని మూసివేస్తాడు. అందుకు ఆ వ్యక్తి నువ్వేం చేస్తున్నావు అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి నేను బియ్యం బస్తా మొత్తం తీసుకుంటాను, ఈ బియ్యం బస్తా ఖరీదు ఎంతో చెప్పు అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి లేదు, నేను కేవలం రెండు కేజీలు బియ్యం మాత్రమే అమ్మగలను, మిగతా బియ్యం వేరే వ్యక్తి తీసుకున్నాడు అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి నీకు ఈ బియ్యం బస్తాకి రెండింతలు డబ్బులు ఇస్తాను అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి రెండింతలు డబ్బులా అని అనుకొని సరే తూకం వేసి బియ్యం ఇస్తాను ఇవ్వు అని చెబుతాడు. తూకం వద్దు, నాకు ఇలానే ఇవ్వు అని చెబుతాడు. అంతలోనే పిల్లవాడు వచ్చి నాకు బియ్యం ఇవ్వు అని అడుగుతాడు. ఆ వ్యక్తి బియ్యం మొత్తం నేను తీసుకున్నాను, నువ్వు అక్కడికి వెళ్లి తీసుకోపో అని చెబుతాడు. ఆ పిల్లవాడు అతన్ని తిట్టుకుంటూ వెళ్లిపోతాడు. ఈ వ్యక్తి అతనితో ఈ బియ్యం బస్తాకి ఎంత డబ్బులు ఇవ్వాలో చెప్పు అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి నేను తూకం వేయకుండా బియ్యం అమ్మను, అమ్మితే నేను నష్టపోతాను అని చెబుతాడు. ఈ వ్యక్తి అనుకుంటాడు, ఇతను ఈ బియ్యం బస్తాలో బంగారపు నాణ్యాలు చూస్తే ఎలాగా అని ఆలోచిస్తూ అతనితో చెబుతాడు, సరే అన్నా బియ్యం బస్తాని ఓపెన్ చేయకుండా తూకం వెయ్యి అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి సరే అని చెప్పి తూకం వేస్తాడు. ఈ వ్యక్తి ఇందులో ఏముందా అని చెప్పి బియ్యం బస్తాని ఓపెన్ చేసి చూస్తాడు. కానీ బియ్యంలో బంగారు నాణ్యాలు ఉంటాయి. నాణ్యాలు చూడగానే ఆ వ్యక్తి ఆశ్చర్యపోయి ఈ బస్తాలో బంగారపు నాణ్యాలు ఉన్నాయి, ఇవి ఇందులో ఎలా వచ్చాయి అని అనుకుని వెంటనే ఆ బియ్యంలో ఉన్న బంగారపు నాణ్యాలు మొత్తం ఏరుకుంటాడు. ఆ తర్వాత ఏమి జరిగిందో కావాలి అంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.